రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్పై ఫోకస్ పెంచింది తెలంగాణ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా శాంతి భద్రతల పరిస్థితి దృష్ట్యా తెలంగాణ పోలీసులు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇకపై తెలంగాణలోని షాపులు, ఇతర వ్యాపార సముదాయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి 10:30 నుంచి 11 గంటల కల్లా మూసివేయాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలోని శాంతి భద్రతల పరిస్థితిపై సమీక్ష అనంతరం సీఎం revanth reddy సూచనల మేరకు ఈ ఆదేశాలు జారీ చేసినట్టు తెలిపారు. ఇటీవల కాలంలో నేరాల తీవ్రత పెరిగిన దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. రాత్రులు అనవసరంగా వీధుల్లో తిరగొద్దని ప్రజలకు పోలీసులు సూచించారు. తెలియని వారికి లిఫ్ట్ ఇవ్వొద్దని అన్నారు. రాత్రులు పబ్లిక్ ప్లేసుల్లో మద్యం తాగేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అయితే పోలీసుల ఆదేశాలపై వ్యాపారులు, ప్రజలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. నగరంలోని నైట్ లైఫ్పై ఇది ప్రతికూల ప్రభావం చూపుతుందని అంటున్నారు. చార్మినార్ పరిసరాల్లో అర్ధరాత్రి వరకు జనాల సందడి ఉంటుందని స్థానిక వ్యాపారి ఒకరు పేర్కొన్నారు. ప్రభుత్వం నేరాలను నియంత్రించాలి, కానీ ఈ దిశగా చేపట్టే చర్యలతో ప్రజలకు నష్టం కలగకూడదని పేర్కొన్నారు. నగర ప్రజల అభిరుచులు మారుతున్నాయని, సాయంత్రం వేళల్లో కుటుంబంతో సహా విహరించేందుకు ఆసక్తి చూపుతున్నారని మరో వ్యాపారి అభిప్రాయపడ్డారు. షాపులు మూసేసే సమయంలో అనేక మంది కస్టమర్లు హడావుడిగా షాపులకు వస్తుంటారని, కాబట్టి అర్ధరాత్రి వరకు షాపులు తెరిచి ఉంచేందుకు అనుమతించాలని అన్నారు.